KCR KTRని ముందుకు తీసుకెళ్తూ కవితని స్లో చేస్తున్నాడు అనేది మీ వాదన ఏదైతే ఉందో దాంట్లో వ్యూహం కనబడట్లేదా? KCR వ్యూహం దాగలేదంటారా? ఇప్పుడు కవిత క్లీన్ ఇమేజ్ కాదు ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో. సరే, అది రేపు కోర్టులో ఏమవుతుంది అన్నది మనం వెయిట్ చూడాలి, రైట్? ఈ రోజు వరకు ఉన్న సందర్భంలో ఏంటి, తనకు ఒక లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారు. అది వాస్తవమా అవాస్తవమా మనకు తెలియదు, రైట్? అది ఒక మచ్చ అయితే ఉంది.
కానీ ఒక మచ్చ అయితే ఉంది.
నువ్వు ఇలా జైలుకి వెళ్ళొచ్చావు. KCR అయినా మీరైనా నేనైనా ఏం చెప్తాము, కొద్ది రోజులు లోలో ఉండండి అని చెప్తాం. కొద్ది రోజులు అండర్ గ్రౌండ్లో ఉండండి, కొద్ది రోజులు కామ్గా ఉండండి, మళ్ళీ మనకు మంచి రోజులు వస్తాయి. వచ్చిన రోజు మళ్ళీ మనం ఏ రోజైనా రివైవ్ కావచ్చు. KCR లాంటి వ్యక్తి అనుకుంటే తెల్లారి తెల్లారి ఆమెను తీసుకెళ్ళి రాజ్యసభ ఇచ్చి సెంట్రల్ మినిస్టర్ కూడా వేసుకోవచ్చు. He can do anything. So కాబట్టి ఆయన ఏం ఆలోచిస్తాడు, నువ్వు కొద్ది రోజులు లోలో ఉండు. ఎందుకంటే బయట తిరగడం ఒక ఎత్తు అయితే విత్ ఇన్ the పార్టీలో కూడా గుసగుసలు ఉంటాయి కదా. విత్ ఇన్ the పార్టీలో కూడా ఏమనుకుంటారు, అబ్బా తప్పు చేసినా కానీ KCR కూతుర్ని చూసారా, దగ్గర తీసి మరి మా మీద పెత్తనం చలాయిస్తున్నాడు. దగ్గర తీయడం అంటే ఏంది, ఆమెకు వర్క్ ఇవ్వాలి. వర్క్ ఇస్తే ఏమవుతుంది, ఆమె పోయి ఆ వర్క్ ఎగ్జిక్యూట్ చేయాలి. వర్క్ ఎవరితో ఎగ్జిక్యూట్ చేయాలి, ఉన్న పార్టీ నాయకులతో ఎగ్జిక్యూట్ చేయాలి.
మళ్ళీ పార్టీ క్యాడర్ ఇన్వాల్వ్ అవ్వాలి.
మళ్ళీ పార్టీ క్యాడర్ ఇన్వాల్వ్ కావాలి. పార్టీ క్యాడర్ ఏమనుకుంటుంది, మా మీద ఈమె పెత్తనం ఏంటి అనేది వస్తుందా రావట్లేదా? మా మీద ఇప్పుడు సరే ఫర్ ఎగ్జాంపుల్ అంటే వరంగల్, మొన్న జరిగిన వరంగల్ బహిరంగ సభ ఇన్ఛార్జ్ ఇచ్చారు అనుకుందాం. ఈమె పోయి అక్కడ ఉన్న నాయకులతో పనిచేయాలి కదా. ఆ నాయకులు ఏమనుకుంటారు, అరే KCR ఏంది బాయ్ ఇంకెవరు దొరకలేదా, ఈమెను తీసుకొచ్చి మా మీద పెత్తనమా అన్న ఆలోచన వస్తుందా రాదా?
ఎగ్జాక్ట్.
సో అంటే KCR గారి ఆలోచన అక్కడ ఉంటుంది, వీళ్ళ ఆలోచన ఇక్కడ ఉంటుంది. సో బేసికల్గా వీళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సో KCR ఏం చేసినా మనం మంచిగా చేస్తాడు. తెలంగాణ సమాజానికి మంచి చేయాలని వచ్చిన నాయకుడు కుటుంబంలో ఉన్న వాళ్ళ తన కొడుకు కూతురికి మంచి చేయాలని అనుకోడా?
ఎస్.
అనుకుంటాడు కదా. నువ్వు నీకు ఆల్రెడీ ఒక ఎంపీ టికెట్ ఇచ్చారు, ఇప్పుడు కొడుకు ఉండి వీళ్ళందరూ అల్లుడు ఉన్న తర్వాత ఎవరన్నా ధైర్యం చేస్తారా కూతుర్ని రాజకీయంగా ఎదగడానికి, కూతుర్ని రాజకీయంగా ఆ స్థాయికి తీసుకెళ్ళడానికి ఎవరన్నా ధైర్యం చేస్తాడా? మరి KCR చేశాడు, మరి దాన్ని మనం ఆలోచిస్తున్నామా? నువ్వు బీఆర్ఎస్ పార్టీలో వండుకుంటూనే నువ్వు ఇంకొక ఆర్గనైజేషన్ పెట్టుకొని తెలంగాణ జాగృతి అని ఒక పెద్ద బోర్డు పెట్టుకొని తిరిగావు. వేరే పార్టీ వాళ్ళు అది యాక్సెప్ట్ చేస్తారా? నువ్వు ఒక పార్టీలో ఉన్నప్పుడు పార్టీలోనే ఉండాలి, పార్టీ డైరెక్షన్లో పనిచేయాలి. నీకు ఇంకొక ఆర్గనైజేషన్ అవసరం లేదు కదా. అది ఆల్మోస్ట్ నువ్వు బీఆర్ఎస్కి ఆన్పారుగా ఉండేటట్టు నువ్వు దాన్ని డెవలప్ చేస్తే ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారా? చేయరు. KCR గారు చేశారు కదా. నీకు టికెట్ ఇచ్చారు, ఎంపీ గెలిచావు, మళ్ళీ నెక్స్ట్ టికెట్ ఇచ్చారు కదా, ఓడిపోయావు. ఓడిపోయిన తర్వాత నిన్ను సైడ్ లైన్ చేశారా? మళ్ళీ నీకు ఎమ్మెల్సీ ఇచ్చారు. అది ఎమ్మెల్సీ ఎవరిది? వేరే వాళ్ళది కదా, పార్టీ నుంచి. వాళ్ళకి దక్కాల్సిన ఎమ్మెల్సీ అలా నీకు ఇచ్చి వాళ్ళకి అన్యాయం చేసినట్టే కదా పార్టీ. మరి నీకు అవకాశం ఇచ్చారు కదా. రేపు ఒకసారి బీఆర్ఎస్ పార్టీ నుంచి బయట పోయిన తర్వాత ప్రతిరోజు నరకం కనబడుతుందండి. ఇలా బీఆర్ఎస్ పార్టీ నుంచి బయట పోయిన వాళ్ళందరూ ఇలా ఏమి ఇబ్బందులు ఉన్నారో మీకు నాకు తెలియదా?
వాళ్ళ మనసులో బయట చెప్పకున్నా లోపల ఎంత ఉందో తెలియదా? ఇవాళ నువ్వు నెంబర్ 5లో ఎక్కడో దిక్కు ఉంటావు, నీకు ఏదో టైంలో అపాయింట్మెంట్ ఉంటుంది, నీకు ఏదో టైంలో రెస్పెక్ట్ ఉంటుంది. బయట పార్టీలో పోతే ఏంది, నెంబర్ 50లో ఉంటావు. నెంబర్ 50లో ఉండి ఒక పార్టీ లీడర్ని కలవాలి అని అంటే బయట పోయి గంట కూర్చుంటే తెలుస్తుందండి. ఒక పార్టీ లీడర్ని, పార్టీ ప్రెసిడెంట్ని అపాయింట్మెంట్ ఇచ్చి బయట పోయి 2 గంటలు కుర్చీలో కూర్చుంటే అప్పుడు మనకు తెలుస్తుంది బాధ ఏంది అన్నది. హ్యూమిలేషన్ అయినప్పుడు తెలుస్తుంది బాధ ఏంది అన్నది. మన స్టేజ్ మీద కూర్చొని ప్రెస్ మీట్ ఇవ్వాల్సింది స్టేజ్ కింద కూర్చున్న రోజు ఆ బాధ ఏంది అన్నది తెలుస్తుంది. మనమేంది, మన స్థాయి ఏంది, ఎక్కడికి దిగజారిపోయాము అన్నది. అంతే కదా, అది అనుభవిస్తే తెలుస్తుంది. ఇప్పటిదాకా అనుభవం లేదు కదా. సో బేసికల్గా యాజ్ అనలిస్ట్ నేను కోరుకునేది ఏంటంటే, మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ తనకు ఎక్కడ బాగుంటుంది అని అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో తను బీఆర్ఎస్లో ఉంటేనే హ్యాపీ ఉంటుందండి. సో అంత మంచి అవకాశాన్ని ఎందుకు పొడగొట్టుకుంటుందో నాకు తెలియదు, మీకు తెలియదు, రైట్? తనకు ఏ పార్టీలో పోయినా ప్లేస్ ఉండదు. వీళ్ళందరికీ బీఆర్ఎస్ఏ అంతిమ లక్ష్యం.